కాశీలో బోటు ప్రయాణం చాలా బాగుంటుందండి. ఇక్కడ మొత్తం మనకి 84 ఘాట్స్ ఉంటాయి అన్నమాట. అన్నీ పక్క పక్కనే ఉంటాయి. ఒక్కొక్కటి నేమ్ కూడా మెన్షన్ చేసి ఉంటాయి. చాలా బాగుంటుంది కూడా మనకి ఆ బోటు ప్రయాణం. ఇక్కడ మనకి పర్సన్కి వచ్చేసరికి 150 తీసుకున్నారు మాకైతే. మొత్తం మేము 8 మెంబర్స్, రిమైనింగ్ ఒక 4 మెంబర్స్ ఎక్కారనమాట. ఆ పక్కన బోట్లో వెళ్తున్నారు చూసారా, జాకెట్స్ ఇచ్చారు కదా, అలా జాకెట్స్ ఇస్తారు. మనం తప్పకుండా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ పోలీస్ చెక్కింగ్ కూడా ఉంటుంది, కంపల్సరీ వేసుకోవాలి, లేదంటే ఆ బోటు వాళ్ళకి ఫైన్ పడుతుందన్నమాట. అక్కడ మనకి 2 పోల్స్లా కనబడుతున్నాయి చూసారా, అది రాజేంద్ర ప్రసాద్ ఘాటు. మేము అక్కడే గంగాహారతి చూసాం. ఇక్కడ మొత్తం గంగాహారతి బోట్స్ దగ్గర ఆగి చూస్తారనమాట. నైట్ టైము చాలా బాగుంటుంది వ్యూ అయితే. మనం ఎక్కడైతే ఎక్కామో మళ్ళీ అక్కడే డ్రాప్ చేస్తారు బోట్లో. మొత్తం అయితే మనకి మెయిన్ ఘాట్స్ వచ్చేసి మణికర్ణికా ఘాటు, హరిశ్చంద్ర ఘాటు, రాజేంద్ర ప్రసాద్ ఘాటు, దశ్వమేధ ఘాట్ అనమాట. మాన్మందిర్ ఘాట్ కూడా ఉంటుంది. మనకి లాస్ట్ ఘాట్ వచ్చేసి అస్సీ ఘాటు. మణికర్ణిక ఘాటు ఏంటంటే అమ్మవారు శివుడు ఎక్కడికి వెళ్లకుండా ఉండడానికి ఆమె చెవుకున్న పోగు నీళ్ళల్లో వేస్తుందన్నమాట. అది వెతుకుతూ ఉండమంటది శివయ్య. అది వెతుకుతా మణికర్ణిక ఘాట్లో ఎప్పుడు శవం కాలుతూ ఉంటుంది కదా, అది శవం కాలుతూ ఉంటే ఆ ఆత్మను అడుగుతాడు శివయ్య, ఆ పోగు ఎక్కడన్నా కనబడిందా అని. అలా ఒక్కొక్క ఘాటుకి ఒక్కొక్క ప్రత్యేకత అన్నమాట. అసలు నిజంగా కాశీ మొత్తము ఈ పడవలో వెళ్తుండగా కనిపించేస్తున్నట్టు అనిపిస్తుంది మనకి. చాలా పెద్దదన్నమాట కాశీ అయితే. చిన్న చిన్న సందులు ఉంటాయి. మనం కాశీ వెళ్ళామంటే ముందు నడిచే ఓపిక ఉండాలన్నమాట. ఎంత తిరిగినా తనివి తీరదు అసలు కాశీలో రోడ్లు అయితే. ఇక్కడ మేము మణికర్ణిక ఘాట్లో ఎక్కామండి. మణికర్ణిక ఘాట్లో ఎక్కితే మళ్ళీ అస్సీ ఘాట్ దాకా తీసుకెళ్ళి, మణికర్ణిక ఘాట్కి ఇంకొంచెం ముందు ఏమన్నా ఘాట్స్ ఉంటే అక్కడ దాకా తీసుకెళ్ళి మళ్ళీ రిటర్న్ వెనక్కి వచ్చి మణికర్ణిక ఘాట్ దాకా దింపుతాడనమాట. ఇక్కడ మనం చూసుకుని మాట్లాడాలి. బోటుకి చాలా ఎక్కువ చెప్పేస్తూ ఉంటారు కొంతమంది. మా నాన్నకి హిందీ వచ్చు, హిందీ బాగా మాట్లాడతారు. మా నాన్న మెయింటైన్ చేశారనమాట. 150 తీసుకున్నారని చెప్పాను కదా, కొంతమంది అయితే 300, 500 అలా కూడా చెప్తూ ఉంటారు. ఇంకా పోల్స్ లాగా కనిపిస్తున్నాయి చూసారా, అక్కడ కూడా గంగాహారతి అయితే ఇస్తూ ఉంటారండి. మనకి ఇక్కడ మణికర్ణిక ఘాట్లో 12ంటికి దేవతలు వచ్చి స్నానం చేస్తారు. ఆ టైంలో మనం కూడా నదిలో స్నానం చేస్తే చాలా మంచిది అని చెప్పి అంటారు. మేము ఇంకా మణికర్ణిక ఘాట్లో స్నానం చేద్దామని ముందుగానే వచ్చేసాము. ఈలోపు బోటు ప్రయాణం చేసుకుని వచ్చేసరికి టైం సెట్ అయిపోతుంది కదా అని ఆ 12 అయ్యేదాకా బోటు ప్రయాణంలో చేసుకుని కరెక్ట్గా 12కి ఇంకో 10 నిమిషాలు ఉందనంగా ఘాట్కి అయితే చేరుకున్నామండి.
ఆ టైంలో చాలామంది అక్కడ స్నానం చేస్తూ ఉంటారు. దేవతలు ఆ టైంకి వచ్చి స్నానం చేస్తారని చెప్పి. అదిగోండి అక్కడ వెలుగుతూ ఉన్నాయి చూసారా, మా పొగలు వస్తున్నాయి కదా, అది మణికర్ణిక ఘాట్. అక్కడే మేము ఎక్కింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళి ఆ మిగతా ఘాట్స్ చూసుకుని వెనక్కి వచ్చేసాం. హరిశ్చంద్ర ఘాటు, మణికర్ణిక ఘాట్లో ఎప్పుడు చితి అనేది వెలుగుతూనే ఉంటుంది. పిండ ప్రదానాలు జరుగుతూ ఉంటాయి ఆ టూ ఘాట్స్లో అనమాట. ఇంకెక్కడా జరగవు, ఆ టూ ఘాట్స్లోనే జరుగుతాయి. ఇంకొంచెం ముందుకు వెళ్ళి మళ్ళీ మేము రిటర్న్ బ్యాక్ అయితే వచ్చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.